Welcome to press news. Vemulawada Rajanna కోడల విక్రయ కలకలం. మంత్రి కొండా సురేఖ సిఫారసుతో ఆగస్టు పన్నెండున నలభై తొమ్మిది కోడలు వరంగల్ జిల్లాకు చెందిన రాంబాబు అనే వ్యక్తికి అప్పగింత. నలభై తొమ్మిది కోడలను అక్రమంగా విక్రయించిన రాంబాబు దైవభక్తితో భక్తులు రాజన్నకు సమర్పించిన కోడలను మంత్రి సిఫారసుతో రాంబాబు పొంది విక్రయించడం పట్ల సర్వత్రా ఆందోళన. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకుల ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చిన రాజన్న కోడెల విక్రయం. ఆలయ ఈవో వినోద్ రెడ్డి తీరుపై ఆగ్రహం. మంత్రి మెప్పు కోసం నిబంధనలు విడ్డూరంగా కోడెలను అప్పగించిన ఆలయ ఈవో. రైతులకు రెండు నుండి మూడు కోడెలు అప్పగించే అధికారులు మంత్రి లెటర్ను విచారించకుండానే ఏకంగా నలభై తొమ్మిది కోడెలు ఇవ్వడంపై ఆందోళన. మంత్రి అనుచరుడు రాంబాబుపై వరంగల్ జిల్లా గీసుకొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. పశువుల వ్యాపారిగా ఉన్న మంత్రి అనుచరుడికి రాజన్న కోడెలు అప్పగింతపై రాజన్న ఆలయ ఈవో వినోద్ రెడ్డిపై మండిపడుతున్న రాజన్న భక్తులు. నిబంధనలకు విరుద్ధంగా ఒకే వ్యక్తికి కేటాయింపుపై విచారణ జరపాలంటున్న విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు, భక్తులు.